తిలకకు దారిలో జానకి జ్ఞాపకం వచ్చింది. మేమందరము పిక్నిక్ సరదాలో ఉంటే పాపం తనొక్కతే ఏం చేస్తోందో ఇంటి దగ్గర, తలపోటుగా ఉందట కూడా. పోనీ ఓ మారు వెళ్ళి చూసొస్తే అనుకుని మోటార్ సైకిల్ అటువైపు తిప్పాడు. జానకి చెప్పిన ఇల్లు ఆనవాళ్లు జ్ఞప్తికి తెచ్చుకుంటూ రెండు వీధులు తిరిగేటప్పటికీ ఆమె చెప్పిన ఆనవాళ్లు గల ఇల్లు కనిపించింది. ఆ ఇంటి ముందు సైకిల్ ఆఫ్ చేసేటప్పటికీ చప్పుడు విని లోపల నుంచి జానకొచ్చింది. వస్తూనే తిలకం చూసి విస్తుపోయింది. లోపలికి ఆహ్వానించడం కూడా మరిచిపోయి అలాగే నిలబడిపోయింది. మెట్లెక్కుతూ చిరునవ్వుతో ఎలా ఉందండి మీ తలనొప్పి అన్నాడు. జానకి తడబడి, ఆ కొంచెం నయమండి, రండి రండి అంది. లోపలికొచ్చి కుర్చీలో కూర్చుని ఇటు అటు పరిశీలిస్తూ ఇంట్లో ఎవరూ లేనట్టున్నారే అన్నాడు. అవునండి, మా అమ్మ పురాణానికి వెళ్ళింది. న్యాయ ప్రకారం మా పెద్దమామయ్య ఉండాలి ఇంట్లో. న్యాయ ప్రకారం అంటే? అంటే పాపం అన్యాయంగా అతని జీవితం సాహిత్యానికి అంకితం అయిపోయింది. జానకి మాటల్లోని వ్యంగ్యం గ్రహించి నవ్వుకుంటూ తిరిగి అదే స్థాయిలో అదేం పాపం అన్నాడు. మా మామయ్య అసలు మంచివాడేనండి, ఏ పాపం ఎరుగడు. బుద్ధిగా భార్యతో కాపురం చేస్తూ అందరిలాగే మంచిగా ఉండేవాడు. ఇంతలో ఓ ప్రమాదం వల్ల మా అత్తయ్య పోయింది. అలాగా పాపం. దాంతో ఇలా కవి అయిపోయి ఊరుకున్నాడు. అయ్యో, పోనీ మళ్ళీ పెళ్ళైనా చేసుకోలేకపోయారు. అలా చేసుకుంటే ఈ ప్రమాదం జరక్కే పోవును. మా అత్తయ్యని కావాలని ఇంట్లో దెబ్బలాడి మరీ పెళ్లి చేసుకున్నాడట. ఇలా అవడంతో అతని మనసు చెదిరిపోయింది. మళ్ళీ పెళ్లి ఒప్పుకోలేదు. చెదిరిపోయి ఇలా కవైపోయారన్నమాట. అంతేనండి అంతే. ఈ జబ్బు ప్రవేశించాక మరీ చిక్కిపోయాడు. తన సుఖం తనకి తెలీదు, చెబితే వినడు. అవును, ఈ జబ్బు లక్షణాలే అంత. కవిత్వం, సాహిత్యం లాంటి కొన్ని పదాలున్నాయి. అవి చెవుల్లో పడేటప్పటికే శవం ఎక్కుతుంది. ఇక భోజనం సహించదు, సుఖం తెలీదు. మతిలేనట్టు ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టేసి ఊరూరా తిరగడం, చుట్టపు చూపుగా ఏడాది కోమారు ఇంటికి రావడం. ఆ వచ్చినప్పుడైనా తన చుట్టూ ఏం జరుగుతుందో అనే ధ్యాసే లేకుండా ఏవో పిచ్చి పిచ్చి చూపులు చూస్తూ ఉండడం, ఏవో వెర్రి వెర్రి రాతలు రాస్తూ ఉండడం, క్షణంలో చిరాకు, క్షణంలో పట్టలేనంత సంతోషం పొందడం. పాపం మన లోకంలోనే ఉండరు. అవే లక్షణాలు. మీరు సరిగా కనిపెట్టారే. దీనికి విరుగుడేమైనా తెలుసా మీకు? వద్దు వద్దంటున్నా ఓ తెలివైన అమ్మాయినిచ్చి బలవంతంగా పెళ్లి చేసేయాలి. ఆ అమ్మాయే కుదురుస్తుంది జబ్బు. అది తప్ప ఈ జబ్బుకు వేరే మందేమీ లేదు. చిత్తం అంది వచ్చే నవ్వు ఆపుకుంటూ జానకి. అయితే ప్రస్తుతం రోగి ఇంట్లో లేరన్నమాట. లేరు అంది పక్కాల నవ్వుతూ జానకి. తిలక కూడా పకపకా నవ్వేశాడు. మీరు భలేవారే, మీరు మాత్రం తక్కువ. కొంచెంసేపు ఎవరూ మాట్లాడలేదు. మీరు వెళ్ళలేదేం బీచ్కి? మీరు రాలేదని. నిజంగా? జానకి కళ్ళు కృతజ్ఞతతో మెరిశాయి. మీకు తలనొప్పిగా ఉందని తెలిసి వెంటనే ఇలా వచ్చేశాను. ఎందుకండి నేనంటే మీకు అంత జాలి?
ఏమో, నన్ను అడుగుతారేమిటి? ఇంకెవరిని అడగమంటారు? ఇదిగో ఈ ఎడం పక్క దాక్కునున్నాడు, వాణ్ణి అడగండి అంటూ తన హృదయాన్ని చూపించాడు. జానకికి నవ్వొచ్చింది. వెంటనే సిగ్గు కూడా ముంచుకొచ్చింది. తన మనసులోని మాట ఎంత తేలిగ్గా చెప్పాడు. తిలక్ లాంటి మంచివాణ్ణి తన వాడుగా చేసుకోగలిగిందా తను? ఇది నిజమే. ఆనందం, ఆశ్చర్యం ఆమెను ముంచెత్తివేశాయి. అపరిమితమైన సంతోషంతో ఒక మాటైనా మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది. ఆమె మౌనంలో అతనికి ఎన్నో అర్థాలు స్ఫురించాయి. ఆమె దగ్గర నుంచి ఏదైనా సమాధానం వస్తుందేమోనని ఎదురు చూస్తున్నాడు. ఎంతసేపటికి జానకి పెదవి కదపకపోవడంతో ఇలా అన్నాడు. నేనిలా మాట్లాడానని మీకేమైనా కోపమొచ్చిందా? జానకి కళ్ళెత్తి అతని కేసి ఓ మారు చూసింది. కోపమొచ్చిందా? అంది చిరునవ్వుతో తలడ్డంగా ఊపి. జానకి అని ఆమె చేయి పట్టుకున్నాడు. జానకి శరీరం అంతా ముచ్చెమటలు పోశాయి. ఆమెకు దాదాపు బుద్ధి పనిచేయడం మానేసింది. ఒక్క క్షణం స్తబ్దుగా అలాగే ఉండిపోయి నెమ్మదిగా అతని చేతిలోంచి తన చేయి తీసేసుకుంటూ, ఎవరైనా చూస్తే బాగుండదు అంది. తిలక్ నిరాశగా కుర్చీలో కూర్చుండిపోయాడు. ఆదరణ, ఆప్యాయత కంఠంలో తొణికిసలాడుతుండగా, నేను అలా అన్నందుకు కోపమా అంది జానకి. అబ్బే ఏమీ లేదు అన్నాడు. ఇంతలో విశాలాక్షి ఇంట్లో ప్రవేశిస్తూ, చీకటి పడిపోయింది, దీపమైనా వెలిగించలేదేమే అమ్మాయి అంది. వెంటనే కుర్చీలో నుంచి లేచి నిలబడ్డ తిలకం చూసి ఈయనెవరు అని అడిగింది. మా స్నేహితులు, ఇక్కడ మెడిసిన్ చదువుతున్నారు, పేరు తిలక్. ఎందుకొచ్చారిప్పుడు? ఊరికేనే. అని లోపలికి వెళ్ళిపోయింది. మండుతోన్న కోపాన్ని తాత్కాలికంగా అణుచుకుంటూ వస్తానండి అని తిలక్ వెళ్ళిపోయాడు. అమ్మ ప్రవర్తన గురించి ఆలోచిస్తున్న జానకి యాంత్రికంగా అతనికి ఊ అని మాత్రం సమాధానం చెప్పి బెదురుతూ బెదురుతూ లోపలికి వెళ్ళింది. నిన్నే ఇటురా అని గర్జించింది విశాలాక్షి. జానకి భయపడుతూ ఆమెను సమీపించింది. ఎవరతను? ఎందుకొచ్చినట్టు? నిజం చెప్పు. నిజమే, నీ చెప్పిందంతా నిజమే. ఎవరే తిలక్? ఇతనితో నీకెలా స్నేహం అయింది? జానకేమీ సమాధానం చెప్పలేదు. చెప్పవేమే గట్టిగా అరిచింది విశాలాక్షి. అప్పుడే లోపలికి ప్రవేశిస్తున్న ఆనంద్ ఏంటది అన్నాడు. విశాలాక్షి ఏమీ సమాధానం చెప్పక జానకి వైపే తీక్షణంగా చూస్తూ ఉండిపోయింది. జానకి తల వంచుకుని నిలబడింది. ఏంటక్కయ్యా అన్నాడు ఆనందం. ఏమో దాన్ని అడుగు. ఏంటి జానకి? జానకి ఏమీ చెప్పకుండా కళ్ళనీళ్లు కారుస్తూ నిలబడి ఉండిపోయింది. అసలు ఏం జరిగింది? ఏంటా నీ మేనకోళ్ళు కథానాయక అయింది అంటే ఎవరినో తీసుకొచ్చి ఇంట్లో కబుర్లు కాలక్షేపాలను తెలిసిందా? ఆనందం గతుక్కుమన్నాడు. కొంతసేపటికి తను తాను సంభాళించుకుని, నువ్వేమీ హడావిడి చేయకు, నేను నెమ్మదిగా కనుక్కుంటాను అన్నాడు. ఒక క్షణం ఆగి, ఎవరు జానకి వచ్చింది అన్నాడు నెమ్మదిగా. జానకి తలెత్తి వెంటనే దించేసుకుని తిలక్ అని సమాధానం ఇచ్చింది. దాంతో ఆనందం హృదయం కొంచెం తేలికపడింది. ఇక్కడికొచ్చాడా, మళ్ళీ వస్తానని బయలుదేరాడు. అతను మంచివాడే అక్కయ్యా, మరోలాంటి మనిషి కాదు. ఎంత మంచివాడైనా పెళ్లి కాని పిల్లలు వయసులో ఉన్న కుర్రాళ్లతో ఒంటరిగా మసలడం మంచిది కాదు. పైగా మన ఇంట వంటలేవు ఇలాంటి పద్ధతులు.
ఆమె మాటలు విన్న ఆనందానికి తాను జ్యోతి విషయంలో తీసుకున్న నిర్ణయాన్ని అక్క హర్షించదు అనే ఆలోచన వచ్చింది. ఇంకక్కడ నిలబడలేక పక్క గదిలోకి వెళ్ళిపోయాడు దోషిలాగా. వాడి మాట మీద గౌరవం వల్లే నిన్ను కాలేజీలో చేర్పించడానికి ఒప్పుకున్నాను. ఇలాంటి వేషాలు వేసే మాటైతే చదువు మానేయ్ అంది విశాలాక్షి. రాత్రి భోజనాల వేళ జానకి వింటుండగా విశాలాక్షితో చెప్పాడు ఆనంద్. నువ్వేం కంగారు పడకక్కయ్యా, ఆ తిలక కూడా బుద్ధిమంతుడైన కుర్రాడు, తెలివైనవాడు. ఒకవేళ జానకికి అతనికి ఇష్టమైతే ఈ సంబంధమే చేద్దాం. ఈ విషయం నాకు వదిలే, నేను చూస్తాను. ఏం చూస్తావు? బుద్ధిమంతుడైతే సరిపోతుందా? వంశం, మర్యాద, కులం, గోత్రం ఇవేమీ చూడక్కర్లేదు. ఈ కాలంలో కూడా అక్కయ్యకి ఎలాంటి పట్టింపులున్నాయో. కులమేమిటి, గోత్రమేమిటి, అంతా ఒకటే కులం అని మనసులో అనుకుని పైకి మాత్రం అదంతా నాకు వదిలేమన్నాను కదా అన్నాడు. విశాలాక్షి సరే అంది. జానకి చిన్నమామయ్యకు మనసులోనే నమస్కరించుకుంది. తను రిజిస్టర్ మ్యారేజీ చేసుకున్నానని, ఎవరిని చేసుకుంది, ఎందుకు చేసుకుంది, ప్రస్తుతానికి రహస్యంగా ఉంచుతానని అతనికి మాటిచ్చానని జ్యోతి చెప్పేసరికి మాధవరావు మాన్పురడి అలాగే ఉండిపోయాడు. ఇది కల నిజమా అన్నంత సందిగ్ధ పరిస్థితి ఏర్పడింది. తను జీవితంలో ఎప్పుడూ ఊహించనిది, తన అనుభవంలో ఏనాడో తారసిల్లంది ఈనాడు తను ఎదుర్కోవాలని, ఆ సమస్యలు సక్రమంగా పరిష్కరించే సమర్థత తనకు కావాలని మాధవరావు ఎప్పుడూ అనుకోలేదు. తన తెలివితేటల మీద, ప్రపంచ జ్ఞానం మీద, సమయస్ఫూర్తి మీద అంకుటిత విశ్వాసం ఉందేమో, తన తలకు మించిన సమస్య ఏం వస్తుందిలే అనే ధీమాతో ఉన్నాడు. అటువంటి సమయంలో నేను అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను మీకు తెలియకుండా, మీరు చేయగలిగింది ఏమీ లేదు, పిల్లాడి పేరు కూడా చెప్పేది లేదు, ఇందుకేమంటారు అంటూ తను అల్లారు ముద్దుగా ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న జ్యోతొచ్చి సవాల్ చేస్తే ఏం చేయగలడు? ఒక్క క్షణం అతనికి భూభ్రమణం ఆగినట్లు అనిపించింది. లోకం శూన్యమై అంధకార బొందురువైనట్లు గోచరించింది. తల తిరిగిపోతోంది, ఏమీ తోచడం లేదు. సోఫాలో కూర్చుని అలాగే ఉండిపోయాడు కొంతసేపు. పరిస్థితులన్నీ సమీక్షించుకుని తాను విన్నది నిజమే అని నిర్ధారించుకునేటప్పటికీ పది నిమిషాలు పట్టింది మాధవరావుకు. సరే, జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఏమనుకున్నా లాభం లేదు. ప్రాజ్ఞత వచ్చిందానివి, నీ ఇష్టం వచ్చిన వ్యక్తిని వివాహం చేసుకున్నావు. అందుకు నా ఇష్టము అక్కర్లేదు, నాకు తెలియడము అవసరం లేదు, తెలుసుకోవాలని నాకు కుతూహలము లేదు. జ్యోతి ఏదో చెప్పబోయింది. ఉండు, నేను చెప్పేది పూర్తిగా విను. నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించావు, అందుకు ప్రతిగా నా ఇష్టం వచ్చినట్టు నేను కూడా వ్యవహరించొచ్చు. కానీ పెంచిన మమకారం వల్ల నేను అలా ఏమీ చేయడం లేదు. ఏనాడో నీ పేర మూడో వంతు ఆస్తి రాసి ఉంచాను, అది తీసుకుని వెళ్ళు. వెళ్ళేటప్పుడు ఒక్క విషయం జ్ఞాపకం ఉంచుకో, నువ్వు మళ్ళీ ఈ గడప తొక్కడానికి వీల్లేదు. అలా ప్రయత్నించి మాధవరావు జ్యోతిని గెంటించేశాడనే పేరు నాకు రానీకు, వెళ్ళు. కన్నీళ్లతో డాడీ అంది జ్యోతి. ఇంకలా నన్ను పిలవకు. ఎవరు పిలవో నువ్వు? ఏదో రుణానుబంధం ఉండి ఈ ఇంట్లో పెరిగావు ఇన్నాళ్ళు. ఎలా వచ్చావో అలాగే వెళ్ళిపోతున్నావు, మంచిది.
విద్యుద్ఘాతంలా తగిలిన ఆ మాట విని జ్యోతి కదలకుండా గుడ్లప్పగించి మాధవరావు కేసి చూస్తూ ఉండిపోయింది. ఆశ్చర్యంగా ఉందా? అవును. అనాథ శరణాలయంలో పెరుగుతున్న నిన్ను నేను తీసుకొచ్చి పెంచుకునేటప్పటికీ నీకింకా జ్ఞానం రాలేదు. అంత చిన్న పిల్లని తీసుకొచ్చి ఇంత చేసినందుకు, కన్న కూతురు కంటే ఎక్కువ ప్రేమతో పెంచుకున్నందుకు ఫలితం బాగానే దక్కించావు. వెళ్ళు వెళ్ళు తల్లి, చాలా సంతోషం. ఇవిగో నీ పేర రాసిన ఆస్తికి సంబంధించిన కాగితాలు. జ్యోతి మౌనంగా అలాగే నిలబడి ఉండిపోయింది. నువ్వు అడిగినా అడగకపోయినా ఒక్క సలహా చెబుతున్నాను. ముందు వెనకలు బాగా ఆలోచించకుండా ఎప్పుడూ ఏ పని చేయకు. తొందరలో తీసుకున్న నిర్ణయాలకు సావకాశంగా విచారించాల్సి వస్తుంది. ఉద్రేకం ఒకటే కాదు జీవితాన్ని నడిపించేది. నిదానమైన నడవడి, నిశ్చలమైన ఆలోచన, ఈ రెండు అలవరుచుకుంటే ఇక ముందైనా ఇలాంటి తప్పటడుగులు వేయకుండా జాగ్రత్త పడచ్చు. ఇంకా వెళ్ళొచ్చు నువ్వు. నాకింకా లోపల బోల్డు పనుంది. నువ్వు వెళితే తలుపులు మూసుకుంటాను. శాశ్వతంగా నీలాంటి దూరదృష్టి లేని జీవులకు దూరంగా ఉండడం కోసం. విధిలేక బయలుదేరింది జ్యోతి. కాగితాలు కూడా తీసుకువెళ్ళు. అవిగో. మీ అభిమానం లేనప్పుడు మీ ఆస్తి మాత్రం నాకెందుకు? అభిమానం ఉన్నా లేకపోయినా లోకంలో హాయిగా జీవించొచ్చు. ఆస్తి లేకపోతే మాత్రం ఆనాకు మారవు. పౌరుషానికేం గాని పట్టుకెళ్ళు. సరే అని జ్యోతి కాగితాలు తీసుకుని గడప దాటబోతూ మమ్మీతో చెప్పి వెళదామంటే ఊళ్ళో లేదు తమ్ముడు అని శేఖర్ జ్ఞాపకం వచ్చి కంఠం రుద్ధం కాగా ఆ పైన చెప్పలేకపోయింది. వాళ్ళు ఈ సమయంలో ఇక్కడ లేకపోవడం వాళ్ళ అదృష్టం అంటూ ఆమె ఇంకా గడప దాటబోతుండగానే తలుపులు వేసేశాడు మాధవరావు. వచ్చిన దారినే వెనక్కు బయలుదేరింది జ్యోతి. కాకినాడ నుంచి వచ్చేటప్పుడు తను పెద్ద లక్షాధికారి కూతురు, ఎమ్మెల్యే గారి గారాల బిడ్డ. తను ఏం కోరితే అది చెల్లించే డాడీ, తను ఏది కావాలంటే అది ఇచ్చే మమ్మీ, తన సంతోషంలో పాలు పంచుకునే ఒక చిన్న తమ్ముడు ఉన్నారు. తన జీవితం తనకెంతో గర్వంగానూ చూసేవాళ్లకు అసూయగానూ ఉండేది. ఇప్పుడో తనకెవ్వరూ లేరు. తల్లి తండ్రి ఎవరో తెలియని ఒక అనాథ, ఒక శరణాలయంలోని బిడ్డ, నాన్న వాళ్ళు ఎవరూ లేని ఏకాకి. ఇంతలో ఎంత మార్పు! ఇదంతా ఎందుకు జరిగింది? తను ఆనంద్ను తొందరపడి వివాహం చేసుకోవడం వల్లే కదా. అతని కోరికను అనుసరించి అతని పేరు రహస్యంగా దాచడం వల్లే కదా. తన తండ్రికి ఆనంద్ అంటే ఇష్టమే, అందువల్ల అతన్ని చేసుకున్నానంటే సంతోషించి ఉండేవాడేమో. అబ్బే, తన వెర్రి కాని అలా ఒక్కనాటికి అంగీకరించాడు. పైగా ఈ సంగతి రామదాసుకు తెలియపరిచి ఎలాగో అలా అన్నపూర్ణను ఆనంద్ను కలిపుండును. తనకింకెవ్వరూ లేరు. ఎవరికీ తను జంకనక్కర్లేదు, భయపడనక్కర్లేదు. ఇంత క్రితం దాకా ఫలానా మాధవరావు గారి అమ్మాయి అని ఎక్కడ అనుకుంటారోనని కొంత ఆలోచించవలసి వచ్చేది. ఇప్పుడు ఆ శంకేమీ అక్కర్లేదు. తనిష్టం, పూర్తి స్వేచ్ఛ లభించింది. దానికి తోడు చేతినిండా డబ్బు. హాయిగా ఆనందంతో కలిసి నిశ్చింతైన జీవితం గడపచ్చు. అతడు కూడా తుని నుంచి కాకినాడ బదిలీ చేయించుకున్నాడు. ఇంకెప్పుడు తన దగ్గరే ఉంటాడు. అతన్ని వదిలి ఒక క్షణం కూడా ఉండవలసిన అవసరం లేదు తనకింకా.
తనకింకా ఎవరి భయమూ లేనప్పుడు తమ వివాహం మాత్రం ఎందుకు రహస్యంగా ఉంచాలి? రహస్యంగా జీవించవలసిన కర్మ ఏం పట్టింది తనకు? ఏం తప్పు పని చేస్తున్నామని? ఆనంద్ వీల్లేదన్నా సరే తనకు ఆనంద్కు ఉన్న సంబంధాన్ని లోకానికి తెలియపరచాలి. ఆనంద్ లాంటి భర్తను సంపాదించిన తన అదృష్టం చూసి లోకమంతా ఆశ్చర్యపోతుంటే తను ఆనందించాలి. ప్రపంచానికి తెలియని, లోకం గుర్తించని సంతోషం, ఆనందం తనకు ఎంతుంటే మాత్రం ఏం లాభం? అందరికీ తెలిస్తే ఏం? ఆనంద్ ఎందుకు భయపడ్డం? ధైర్యం లేకపోతే సరి. ఏమైనా సరే వెళ్ళగానే ఆనంద్ను ఈ విషయంలో ఒప్పించాలి. ఈ దొంగ బతుకు తనింకొక క్షణం కూడా భరించలేదు. తనకు స్వేచ్ఛ కావాలి, సంపూర్ణ స్వేచ్ఛ కావాలి. లోకమంతా ఈర్ష్యపడేటంత స్వేచ్ఛ సౌఖ్యాలుండాలి తనకు. అప్పుడే తనకు ఆనందం, అప్పుడే తను పొందుతున్న అమరానుభూతులు సార్థకత, అప్పుడే తనకు నిజమైన సంతృప్తి. అంతవరకు తనకు విశ్రాంతి లేదు. మర్నాడే ఆనంద్కు చెప్పి ఒప్పించి తమ వివాహాన్ని లోకానికి చాటాలి. మిత్రులకు, స్నేహితులకు అందరికీ ఒక పెద్ద వివాహపు విందు ఏర్పాటు చేయాలి. విందుకొచ్చిన అతిథులందరూ తనను ఆనందును అభినందిస్తుంటే గర్వంతో తను ఆనందకేసి చూడాలి. ఆ క్షణం తనకు కావాలి, తక్షణం అది రావాలి. ఇలా అనుకుంటూ జ్యోతి కాకినాడ చేరింది. రోజులు గడుస్తున్న కొద్దీ జానకి తిలకల మధ్య అనుబంధం దృఢం కాజొచ్చింది. తిలకకు జానకిని కలుసుకునే అవకాశాలు తక్కువైనా ఆనంద్ మాత్రం ఏదో రకంగా వాళ్ళిద్దరూ ఒకచోట సమావేశం కావడానికి తగిన అవకాశాన్ని కల్పిస్తూనే ఉండేవాడు. ఒక్కొక్క రోజున తిలక్కను తమ ఇంటికి టీకి ఆహ్వానించేవాడు. ఒక్కొక్కసారి తిలక గదికి జానకిని తీసుకుని వెళ్ళేవాడు. తన వివాహ రహస్యాన్ని తిలక్ ఎవరికీ చెప్పకుండా, ఆఖరికి జానకి చెవినైనా వెయ్యకుండా కాపాడుకుని వస్తున్నందుకు తిలక్ మీద ఆనంద్కు గౌరవం, కృతజ్ఞత ఎక్కువయ్యాయి. రహస్యాన్ని కాపాడి తనకు అతను చేసిన మేలుకు అతన్ని జానకిని సన్నిహితుల్ని చేసి వాళ్ళిద్దరికీ వివాహం అయ్యేటట్లు చేస్తే ప్రత్యుపకారం చేసినట్లవుతుందని అనుకున్నాడు. కూతురు వారానికి మూడు నాలుగు సార్లు ఇల్లు వదిలి వెళ్ళి రెండేసి మూడేసి గంటలు గడిపి రావడం విశాలాక్షికి ఇష్టం లేదు. కానీ ఒక్కతే వెళ్ళడం లేదు. ఆనంద్ కూడా ఉంటున్నాడు కదా అని తృప్తి. క్రమక్రమంగా ఆమె గ్రహించిందేమిటంటే తన కాలానికి ఈ కాలానికి ఎంతో మార్పు వచ్చిందని. ఈ మార్పు ఇష్టం లేకపోతే చూసి చూడనట్లు ఊరుకోవాలి కానీ సరిదిద్దాలని ప్రయత్నం చేయడం వృధా ప్రయాసానీను. అందుకే ఇంట్లో జరుగుతున్న మార్పులన్నీ చూస్తూ ఊరుకుంటుందే కానీ మునుపట్ల ఏమీ పట్టించుకోవడం లేదు. ఆనంద్కు కాకినాడ బదిలీ అయినప్పటి నుంచి అతనిలో కూడా మార్పు కనిపించసాగింది విశాలాక్షికి. పొద్దుటే బట్టలు వేసుకుని డ్యూటీ అంటూ బయలుదేరతాడు. మధ్యాహ్నం ఒక్కొక్కప్పుడు భోజనానికి వస్తాడు, ఒక్కొక్కప్పుడు రాడు. ఏ సాయంత్రమో కొంచెం టీ తాగడానికి మాత్రం ఇంటికొస్తాడు, అంతే. తిరిగి ఇంటికి చేరుకునేటప్పటికీ అర్ధరాత్రి దాటుతుంది. ఒక్కొక్కప్పుడు అది లేదు. ఒక్కొక్కసారి రెండేసి రోజులు కానీ ఇంటి మొహం చూడడు. ఏమిరా అంటే క్యాంప్స్ అంటాడు. ఇలా ఓ మారు జరిగితే జానకిని పోలీస్ స్టేషన్కు పంపించి వాకబు చేసింది. ఊళ్ళోనే ఉన్నాడట. ఇంకోసారి జ్యోతింట్లో ఉండిపోయాడట. అదేనా జానకి యథాలాపంగా అటు వెళ్లడం వల్ల తెలిసింది. ఇంటికొచ్చాక ఏంటిది అని అడిగితే తాడెత్తుని ఎగిరాడు. ఆ రోజున ఇంట్లో అంతా చిరచిరలు, విసుగు, కేకలును. ఇంట్లో ఏ సంగతి పట్టించుకోడు. జీతంలో కూడా డెబ్బై ఎనభై రూపాయలు సొంత ఖర్చుకు కావాలంటూ వాడుకుని మిగిలిందే ఇస్తున్నాడు.
చూడగా చూడగా ఆనంద్ కంటే ముకుందమే నయమనిపిస్తోంది విశాలాక్షికి. ఏం తిరిగినా తన కవిత్వము, సమావేశాలు, డబ్బు ఖర్చు పెట్టుకోవడం పిచ్చేగాని ముకుందానికి ఆనందమంత స్నేహాలు, షైర్లు, టీ పార్టీల గొడవ లేదు. సొంత ఖర్చుకు పది రూపాయలు ఇస్తే చాలు పరమానందం అయిపోతుంది ముకుందానికి. ఇంకా ఆ రోజున ఇంట్లోకి ఏం తేవాలో ఏం చెయ్యాలో ఇవన్నీ కనుక్కుంటాడు. జానకి చదువు సంధ్యల గురించి పరామర్శిస్తాడు. ముకుందం బోళా మనిషి, కోపమొచ్చి ఏమైనా నాలుగన్నా పడతాడు. ఆనందం వ్యవహారం అలా కాదు. తన ఇష్టం వచ్చినట్టు తను ఉన్నా ఎవరూ నోరెత్తకుండా పడుండాలి. ఇలా ఆలోచిస్తే విశాలాక్షికి ఆనందం ప్రవర్తన మీద అనుమానం వేయసాగింది. జ్యోతితో ఏదో గ్రంథం సాగిస్తున్నట్లు అనుమానించింది. ఆ విషయంలో జానకిని కదిపి చూసింది. వివరంగా నాకేం తెలీదు, కానీ జ్యోతి చిన్నమావయ్య చాలా చనువుగా ఉంటారు. జ్యోతి ఒక్క క్షణం మావయ్యని వదిలి ఉండలేదు. ఎంతమంది ఎదురుగానైనా సరే వాళ్ళెంతో స్వేచ్ఛగా వ్యవహరిస్తారు. చూసేవాళ్ళకి భార్యాభర్తలేమో అన్నంత అనుమానం కలుగుతుంది అంది జానకి. ఈ విషయం వినేటప్పటికీ విశాలాక్షి ఒంటి మీద తేళ్లు జెర్రులు పాకినట్లయింది. ఎంత అవస్థ వచ్చి పడిందిరా దేవుడా! ఇదేదో ప్రళయానికి దారి తీయకముందే రామదాసు గారి కబురెట్టి అన్నపూర్ణను కాపురానికి తీసుకురావడం మంచిది. అసలు ఇప్పటికే పొరపాటు జరిగిపోయింది. పాపం అన్నపూర్ణ ఆ పెద్దాపురంలో ఏం శోకిస్తోందో. ఈ పాపంలో తనకు పాలుంది. చేసిన పాపానికి పరిహారంగా అన్నపూర్ణను వీలైనంత త్వరలో తీసుకొచ్చేయాలి. ముకుందం భార్య ఈ లోకాన్నే వదిలి వెళ్ళిపోయింది. పట్టుదల వల్ల కౌశల్య పిన్ని పుట్టింట్లోనే ఉండిపోయింది. తాము చేసిన అన్యాయానికి దుఃఖిస్తూ అన్నపూర్ణ పెద్దాపురంలోనే ఉండిపోయింది. ఈ ఇంటి కోడళ్లకు ఇదేమి యాతన, సుఖం లేదా భగవంతుడా? వాళ్ళ జీవితాలతో పోలిస్తే తన జీవితమే నయం. బతికినన్నాళ్లు ఆయనతో ఏ చీకు చింత లేకుండా కాపురం చేసింది. అటు అత్తవారింట్లో ఎంతో అనురాగంగా చూసుకునే ఆయన, ఇటు పుట్టింట్లో నేల నడవనీయకుండా చూసుకునే నాన్న బాబయ్య. తను సుఖపడిన దానిలో వీళ్ళు ఎన్ని వంతులు సుఖపడ్డారు? బాబయ్యే కనుక ఇంట్లో ఉంటే ముకుందం ఇంత విచ్చలవిడిగా తిరిగి ఉండకపోను. ఆనందం కూడా ఎంతో వినయ విధేయతలతో ప్రవర్తిస్తూ ఈ పాటికి హాయిగా అన్నపూర్ణతో కాపురం చేస్తూ ఉండును. ఆయన లేకపోవడం వచ్చింది కొంపకు ముప్పు. తను ఆడది, వాళ్లను ఎలా అదుపులో పెట్టగలదు? చిన్నవాళ్లు కనుకనా? అందుకే ఇంటికి యజమాని ఉండాలంటారు. అయినా బాబయ్య ఎందుకుంటాడు? ఆయనను తాము ఉండనిస్తే కదా. సరిగ్గా మాట్లాడకపోవడం, మాట్లాడిన రెండు మాటలు పుల్లవిరిచి పొయ్యిలో పెట్టినట్లు మాట్లాడడంతో ఆయన మనసు విరిగిపోయింది. ఎంత దయగా పెంచాడు, ఎంత ప్రేమగా చూశాడు. అన్న పిల్లలు అనే తేడా లేకుండా తన పిల్లల కంటే ఎక్కువగా చూసుకున్నాడు. అసలు తనకో కొడుకు రామచంద్రాపురంలో ఉన్నాడన్న సంగతే మరిచి మసిలాడు తమ మధ్య. అటువంటి ఉత్తముణ్ణి, అంతటి మహాత్ముణ్ణి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేదాకా నిద్రపోలేదు తను తమ్ముళ్ళును. భోజనం చేయకుండా మధ్యాహ్నపు ఎండలో చెప్పులు కూడా లేకుండా తల వాలేసుకుని బాబయ్య వెళ్ళిపోతే హాయిగా భోజనాలు చేశారు. ఆ తర్వాత అతన్ని మరిచిపోయారు. ఇది తాము చూపిన కృతజ్ఞత ఆ త్యాగశీలికి. ఇంతటిది తమ కార్పణ్యం. ఇలా ఆలోచిస్తూ కన్నీళ్లు పెట్టుకుంటున్న విశాలాక్షి ఆనందం మాట విని కన్నీళ్లు తుడుచుకుంది. నేను డ్యూటీ మీద రామచంద్రపురం వెళుతున్నాను. అక్కడ కోర్టులో డిపార్ట్మెంటు తరపున సాక్ష్యం చెప్పాలి అన్నాడు ఆనందం. వెళ్ళు నాయనా, మీరు పెద్దవాళ్ళయ్యారు. ఊరు వెళ్ళినా సరే వెళుతున్నానని చెప్పి ఊళ్ళో ఉన్నా సరే నాకు తెలియకుండా నీ ఇష్టం.
ఆమె ధోరణి ఆనందకు నచ్చలేదు. కటువుగా అన్నాడు. అవును, ఊరికే అబద్ధానికి అంటున్నాను సరే. ఇలా అంటూనే బూట్లు చప్పుడు చేసుకుంటూ గబగబా వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళడం వెళ్ళడం తిన్నగా ఆఫీసుకు వెళ్ళి అవసరమైన ఫైల్స్ తీసుకుని అక్కడ నుండి బస్టాండుకు పోతూ పోతూ జ్యోతి లాడ్జి దగ్గర ఆగాడు. జ్యోతి యువతలకొస్తూ, ఎంతకీ రాకపోతే మీరింకా వెళ్ళిపోయారేమో అనుకున్నా అంది. నీతోటి చెప్పకుండా ఎలా వెళ్తాను జ్యోతి అన్నాడు గడప దాటి లోపలికొస్తూ. ఆహా, కబుర్లతోటి ఏం కడుపు నింపుతారండి, అక్కడికి నా ఆజ్ఞ లేకుండా ఏ పని చేయనట్టు. ఏం చేశాను చెప్పు పోని. అసలు నేను కట్టడేమైనా పెడితే కదా. అందుకు నేనేం చేయను? పలానా పని మీరు చెయ్యండి అని నువ్వు అన్నప్పుడు నేను చెయ్యకపోతే అప్పుడు కదా నువ్వు నా మీద నెపం వేయాల్సింది. చెప్పు ఏం చెయ్యాలో. చెప్పనా? మీరు ఇవాళ ఈ ప్రయాణం మానేయండి. అదేంటి జ్యోతి, ఇవాళ కోర్టు హీరింగు, డిపార్ట్మెంట్ తరపున నేను కోర్టుకి హాజరు కాకపోతే ఎలా? చూసారా, అప్పుడే నాలుక మడతేశారు. ఇది కాదు, ఇంకేదైనా అడుగు. సరే, నేనొకటి చెబుతాను, ఒప్పుకుంటారా? నిరభ్యంతరంగా చెప్పు. మన వివాహం అయ్యి ఇప్పటికి దాదాపు ఆరు నెలలు దాటిపోయింది. మనము వెడ్డింగ్ పార్టీ కూడా ఇవ్వలేదు. అసలు పెళ్ళయిందనే విషయమే చెప్పలేదు ఎవరికి. అటువంటప్పుడు మీరు నాతో ఇంత చనువుగా తిరగడం చూసి స్నేహితులు, చుట్టుపక్కల వాళ్ళు ఎన్నో ఇబ్బందైన ప్రశ్నలు రకరకాలుగా వేస్తున్నారు. వాళ్ళకి నేనేం సమాధానం చెప్పేది? ఏదో ఒకటి చెప్పు. నాకు కావలసిన వాడనో, ఆత్మ బంధువనో, ముఖ్య స్నేహితుడనో అలాంటి ప్రశ్నలకి సమాధానమే దొరకదా? ఏమంత కర్మొచ్చిందని మన వివాహ విషయం చెబితే వచ్చే ప్రమాదం ఏమిటి? తొందరపడకు, సమయం వచ్చినప్పుడు నేనే చెబుతాను. ఎందుకీ దొంగ బతుకు? ఏమైనా సరే నేను ఈ రహస్య జీవితం భరించలేను. ఏం కర్మొచ్చిందని? నిక్షేపం లాంటి భర్త, పుష్కలంగా చేతి నిండా డబ్బు, నాకేంటి లోటు? నేనెందుకు వీటినన్నింటినీ భయం లేకుండా అనుభవించకూడదు? నన్నే శక్తి ఆపలేదు. రేపే ఒక పెద్ద మ్యారేజ్ పార్టీ ఏర్పాటు చేస్తాను. జ్యోతి, గట్టిగా అరిచాడు ఆనంద్. ఏం అలా తొందరపడి నిర్ణయాలు చేసుకోకు, తర్వాత విచారించాల్సి వస్తుంది. ఏంటండి విచారించేది? మీరు నా భర్త అని ప్రపంచానికి చెప్పుకుంటే ప్రమాదం వస్తుందా? ఎందుకు వస్తుంది? ఎలా వస్తుంది? ఒక భార్య జీవించి ఉండగా ఇంకో భార్యని ప్రభుత్వం అనుమతి లేకుండా వివాహం చేసుకోవడం నేరం. అందుకు శిక్షగా ఉద్యోగం తీసేస్తారు. పోతే పోయింది ముష్టి ఉద్యోగం. అది లేకపోతే మనకేమీ గడవకపోదు. నాది బోల్డ్ ఆస్తుంది, దాంతో హాయిగా బతకచ్చు. అది నీకు ముష్టి ఉద్యోగమే కావచ్చు. ఆ ముష్టి కోసం ఎంత తాపత్రయపడ్డానో, ఎన్నాళ్లు ఆశతో ఎదురుచూశానో నాకు తెలుసు. నీ దృష్టిలో ఏసడింపుగా ఉన్న ఆ ఉద్యోగం నాకు ఒక మహావరం. పైగా ఏదో ఉద్యోగం చేస్తూ నీ మీద ఆధారపడకుండా నా కాళ్ల మీద నేను నిలబడినప్పుడే నా ఉద్యోగము సంపాదన నీకెంత ఏసడింపుగా ఉంది కదా. నేను ఈ మాత్రము సంపాదించక పూర్తిగా నీ మీదే ఆధారపడి కూర్చుంటే నా మీద నీకింకా ఎంత చిన్నచూపు ఏర్పడుతుంది. అందుకోసమేనా నేను ఉద్యోగం చెయ్యాలి. అందుకోసమే మన వివాహం కూడా రహస్యంగా ఉంచాలి, అన్నపూర్ణతో బహిరంగంగా విడాకులు ఇచ్చుకునేదాకా. మీ వ్యవహారాలన్నీ పరిష్కారమై మీ ఉద్యోగానికి మెప్పును రాని దృఢ పరిస్థితి వచ్చేదాకా నేను ఈ నికృష్ట జీవితం అనుభవించాలన్నమాట. అది నా వల్ల కాదు. వివాహం అయి కూడా నేను ఇలా బతకలేను. మీకు తెలీదు అందరూ నన్ను ఎంత హేళనగా చూస్తున్నారో.
అయితే రెండు నెలలు ఓపిక పట్టు. ఉగాది నాటికి నా ఆఫీసు తొందరలన్నీ కొంత తగ్గి స్థిమితపడతాను. ఇప్పుడు సావకాశంగా మన సంగతి ఆలోచిద్దాం. రెండు నెలలు కాదు, రెండు నిమిషాలు కూడా లాభం లేదు. ఇప్పుడే తేల్చాలి. ఏంటి తేల్చేది? నాకు అవతల బస్సుకు టైం అవుతోంది, నే వెళుతున్నా అంటూ వెళ్ళిపోయాడు ఆనంద్. అవమానంతో ఒళ్ళంతా వేడెక్కి సెగలు పొగలు కక్కుతూ ఉంటే దుఃఖంతో బుసలు కొడుతూ, ఎంత అహంకారం, ముష్టి ఉద్యోగం అన్నానని పౌరుషం వచ్చింది కాబోలు. ముష్టి ఉద్యోగం కాక మరేమిటి? రాత్రి లేదు, పగలు లేదు, సెలవు రోజు లేదు, సమయ సమయాలు లేవు. ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు బండపడ్డ గాడిదలాగా వాళ్ళిచ్చే నూట యాభై రూపాయల కోసం చాకరీ చేయడం. సంతోషంగా షైరు వెళ్ళడానికి గాని సరదాగా సినిమాకు వెళ్ళడానికి గాని నోచుకోలేదు కదా. ఎప్పుడైనా ముచ్చటపడి వెళదామంటే నాకు ఖాళీ లేదు, నువ్వెళ్ళు అనడం. అన్నీ కలిసొచ్చి తీరా ఇద్దరు బయలుదేరేటప్పటికీ ఏ డిఎస్పీ దగ్గర నుంచో కబురు. ఏం బతుకులు! ఈ మాత్రం ఉద్యోగం చూసుకునే ఆయనకంత అహమిక. దాని ముందు తనకేమీ విలువ లేదు. తనను, తన సౌందర్యాన్ని, తన సంపదను అంతా గడ్డి పరక్కంటే హీనంగా తీసేస్తారు ఉద్యోగపు బాధ్యత ముందు. అంత ఉద్యోగాన్ని వలచుంటే దాన్నే పెళ్లి చేసుకోకపోయారా? అటు ఆ అన్నపూర్ణ గొంతు కోయడం ఎందుకు, ఇటు తనను హింసించడం ఎందుకు? పరిస్థితులు ఇలాగే ఉండి ఆయన ప్రవర్తనలో మార్పు రాకపోతే ప్రతి క్షణము అవమానానికి గురవుతూ ఆయన అహంకారానికి బలవుతూ రోజులు గడపడం చాలా కష్టం. ఆయనతో కాపురం చేయడం దుర్భర నరకం అనుకుంది జ్యోతి. రామచంద్రాపురంలో కోర్టు పని పూర్తి చేసుకుని బయలుదేరదాము అనుకుంటున్న ఆనంద్కు హోటల్లో తిలక్ తారసపడ్డాడు. దగ్గరకొస్తూనే ఆశ్చర్యంగా ఏంటిలా వచ్చారు అన్నాడు. ఆనంద్ నవ్వుతూ కోర్టులో కొంచెం పనుంటే మీరిలా వచ్చారేమిటి అన్నాడు. మాది ఈ ఊరేగా, ఆ పక్క వీధిలోనే మా ఇల్లు, రండి మా ఇంటికి వెళదాం అన్నాడు తిలక్. వెళ్ళిపోవాలి అంటూనే తిలక్ బలవంతం మీద ఆనంద్ అతని ఇంటికి బయలుదేరాడు. పెద్ద వీధిలో రెండంతస్తుల మేడ, మేడకు తగ్గ అందమైన ప్రహారీ, ప్రహారీ మీద నుంచి తొంగి చూస్తోన్న గులాబీ బంతి మొక్కలు, ఇవన్నీ చూసి తిలక్ చాలా ధనవంతుడే అనుకున్నాడు ఆనంద్. మీ నాన్నగారు ఏం చేస్తూ ఉంటారు అన్న ఆనంద్ ప్రశ్నకు తాత్వికమైన ముఖం పెట్టి తిలక్ వేదాంతిలా నవ్వుతూ, అదేమో ఆయన సంగతి మాత్రం నాకు తెలియదు. మా అమ్మ మాత్రం పాపం రాత్రి పగలు అనకుండా క్రమశిక్షణ కోసం తెగ కృషి చేస్తోంది అన్నాడు. ఆనంద్ నవ్వుకున్నాడు. ఆనంద్ను హాల్లో కూర్చోబెట్టి తిలక్ తల్లితో చెప్పాడు ఇన్స్పెక్టర్ గారు వచ్చారని. కౌశల్యొచ్చి తలుపు చాటున నిలబడి నమస్కారం బాబు అంది. ఆనంద్ ప్రతి నమస్కారం చేశాడు. మీ గురించి అప్పుడప్పుడు చెబుతూ ఉంటాడు. మీరు చాలా మంచివారని, స్నేహపాత్రులని, తనకో అన్నగారిలా అన్ని సలహాలు ఇస్తూ ఉంటారని. అదంతా తిలక్ మంచితనం గాని నాలో ఉన్న గొప్పతనం ఏమీ కాదండి. అలా అనకండి. మీ వినయం మీ గొప్పతనాన్ని రెట్టింపు చేస్తోంది. అదంతా మీ మనసులో నా మీదున్న అభిమానం, అంతకు తప్పించి మరేమీ లేదు. పోనీ అలాగే అనుకోండి. అబ్బాయి, ఇన్స్పెక్టర్ గారికి పళ్ళు కాఫీ పట్టుకురా.
అబ్బే, ఇప్పుడే పలహారం చేసి వచ్చానండి అని ఆనంద్ ఎంత చెబుతున్నా వినిపించుకోకుండా సంచిపుచ్చుకుని బయలుదేరాడు తిలక్. అయితే మీకు ఈ ఊళ్ళో చుట్టాలున్నారా అండి అంది కౌసల్య. ఆ ఉండాలండి, జ్ఞాపకం తెచ్చుకుంటూ అన్నాడు ఆనంద్. ఎవరు? జ్ఞాపకం లేదు. మా పిన్నిగారు కాబోలు ఉండాలి. అయినా నేనిప్పుడు చుట్టాలింటికి రాలేదు, కోర్టు పని మీద వచ్చాను. బాబు, మీరు చిన్నవారు, ఒక విషయం చెబుతాను వినండి. మనం చుట్టాలు చుట్టాలు అనుకోవడమే కానీ ఈ రోజుల్లో వాళ్ళకంటే స్నేహితులు నయం. నిశ్చయంగా మీరన్నది అక్షరాల నిజం. నేనిది ఊరికే అంటుంది కాదు, అనుభవం వల్ల కనిపెట్టిన సంగతి. ఇప్పుడు మా తిలక్ విషయం చూడండి. తండ్రి వైపు వాళ్ళు కావలసినంత మంది ఉన్నారు. అంతమంది ఉండి కూడా ఏకాకే అయిపోయాడు. ఇప్పుడు వాడికి కాస్త మంచి చెడు అయినా చేదోడు వాదోడైనా మీలాంటి స్నేహితులే. దానికేంట్లేండి, అతను చాలా మంచి కుర్రాడు, వృద్ధిలోకి వస్తాడు. మీరేమీ బెంగ పెట్టుకోకండి. అతని తరపున ఎంతమందో ఉన్నారు అన్నారు. వాళ్ళంతా దాయాదులే కదా. దాయాదులు దొంగలు అని లోకోక్తి. నిజమే, మాకు ఓ దాయాదుండేవాడు. మా నాన్నగారికి అన్నదమ్ముల్లో ఆయన పెద్దవాడు కదా అని నమ్మి ఆయనకి పెత్తనమిస్తే మానెత్తినే చేయి పెట్టడానికి చూశాడు. చూసారా, అలా ఉంది కాలం. అందుకని చుట్టాలను ఈ రోజుల్లో నమ్మ పనిలేదు, స్నేహితులేనయం. చుట్టాలు దాయాదుల సంగతి అలా వదిలేయండి. కన్న కొడుకులా మాట్లాడుతున్నారు కనుక చెబుతున్నాను, కడుపులో ఉంచుకోండి. కొడుకును చూసుకోవాలనే కాంక్ష తండ్రికి లేకపోయింది. తండ్రికి, కన్న తండ్రికి. ఆ నమ్మండి, ఇప్పటికీ తిలక తన తండ్రిని చూడలేదు. నిజంగా ఇందులో అతిశయోక్తి ఏమీ లేదు. ఎంత ఆశ్చర్యంగా ఉంది. ఎవరండి అయినా, ఏ ఊరు? వెంటనే కౌసల్య తనను తాను సంభాళించుకుని, ముఖమెరుగని మనిషికి తన వివరాలన్నీ చెప్పడం అంత వివేకం కాదు, ఇప్పటికే చాలా చెప్పేసింది తను అనుకుంది. ఎవరైతే ఏంట్లేండి, నేను ఈ విషయాలేవి తిలకకు కూడా చెప్పలేదు. దయవుంచి ఈ విషయాలు ఎప్పుడు వాడి దగ్గర అనకండి. ఎంత మాట, మీకు ఆ భయం అక్కర్లేదు. ఎక్కడ విషయాలు అక్కడే మర్చిపోయే తత్వం నాది. పైగా మీరు వద్దన్నాక ఎందుకు చెబుతాను? నేను తిలకు క్షేమం కోరేవాణ్ణే. అవును, మీరు మా అబ్బాయి ఉంటున్న పద్ధతి చూస్తుంటే నాకు ఆ నమ్మకం దృఢమవుతోంది. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, అక్కడ పట్నంలో మీరు మా వాణ్ణి కొంచెం కనిపెట్టి చూస్తూ ఉండాలి. స్వతహాగా మంచివాడే అయినా ఈ స్నేహాలు పరిసరాలు ఉన్నాయి చూసారా, అవి కొంత వాణ్ణి పాడు చేస్తాయేమోనని నా భయం. మీరు కనుక వాడికి అక్కడ గార్డియన్గా ఉంటూ కొంచెం చూస్తూ ఉంటానని మాటిస్తే నాకెంతో ధైర్యంగానూ బలంగానూ ఉంటుంది. అలాగేనండి. ఇంకొక ప్రార్థన, అది కాకినాడ కనుక అన్ని వైపులా జనం అక్కడికి వస్తూ ఉంటారు. ఆ రావడంలో కోనసీమ నుంచి మావాడి తండ్రి వైపు వాళ్ళు ఎవరైనా రావచ్చు. వాళ్ళ బారి నుంచి మాత్రం మా వాణ్ణి మీరు ఎలాగైనా రక్షించాలి. ఏమంటే కుర్రాణ్ణి వశపరుచుకుంటే నేను లొంగిపోయినట్టే. నా ఆశలన్నీ వాడి మీదే ఉన్నాయి. వాడికి కూడా తన తండ్రి వైపు చుట్టాలని చూడాలని ఓ కోరిక బయలుదేరినట్లు చూచాయిగా కనిపెట్టాను. అందువల్ల వాళ్ళెవరూ కుర్రాడి దరికి చేరి వాడి మనసు తిప్పకుండా మీరు మాత్రం చూడండి అంది కౌసల్య. ఆనంద నవ్వి, మీరు చెప్పింది భలేగా ఉందండోయ్, వాళ్ళెవరో తెలియకుండా వాళ్ళ బారి నుంచి తిలకను ఎలా రక్షించడం అన్నాడు.
ఆమె లోపలికి వెళ్ళి ఒక ఫోటో పట్టుకునొచ్చి దాన్ని గడప మీద పెట్టి చెబుతోంది. ఇరవై ఏళ్ల క్రితం అంటే తిలక్ పుట్టక పూర్వం ఫోటో ఇది, వాళ్ళ నాన్నగారిది. ఆనంద్ ఆ మాటలు పట్టించుకోలేదు. తన కళ్లను నమ్మలేకపోయాడు ఆనంద్. అవే కళ్ళు, అదే నుదురు, అదే ముక్కు, నవ్వే పెదిమలు కూడా అవే. ఏమీ అనుమానం లేదు. తను గుర్తించలేకపోవడమేమిటి? అది తన బాబయ్య ఫోటోయే. ఈమె బాబయ్య భార్య అన్నమాట. తిలక్ బాబాయ్ కొడుకు. తనకు ఈ జీవితంలో మరువలేని అన్యాయం చేసిన బాబాయ్కు వీడు కొడుకు. ఆహా, భగవంతుడి లీల ఎంత చిత్రంగా ఉంది. తన ఆస్తికి డబ్బుకు ఎసరు పెట్టాలని చూసి తన చదువుకు స్వస్తి చెప్పించి జీవితాంతం నరకం అనుభవించు అంటూ ఓ కురూపిని తీసుకొచ్చి పెళ్లి చేసి తన జీవితాన్ని కసిగా ముక్కలు ముక్కలుగా విరిచి మాడిచి మసి చేసిన బాబాయ్ కొడుకు మీద తనిప్పుడు ఈగ వాలకుండా చూడాలి. చూస్తాడు చూస్తాడు. చూసారా అంది కౌసల్య. వెంటనే తనలో వచ్చిన వికారాలు పైకి తెలియకుండా కక్షను లోలోపలే అదింపెడుతూ, చూశానండి, మీరు చెప్పినట్లు అలాగే చేస్తాను అంటూ ఫోటో మళ్లీ గడప మీద పెట్టేశాడు. కౌసల్య ఫోటో లోపల దాచేసొచ్చింది. ఇంతలో తిలక్ పళ్ళు కాఫీ పట్టుకునొచ్చాడు. అయిష్టంగా రెండు మూడు ముక్కలు తిని వస్తానండి అంటూ బయలుదేరాడు ఆనంద్. నేను చెప్పిన సంగతి మరిచిపోకండి. ఇంకా తిలక్ మీవాడు, మీ చేతుల్లో పెడుతున్నా, ఎలా చూస్తారో అంది వెనకాల నుంచి కౌసల్య. అలాగే అంటూ తెచ్చిపెట్టుకున్న మందహాసంతో ఆనంద్ గడప దాటాడు. తిలక్ అతన్ని అనుసరించాడు. ఆనంద్ దీర్ఘంగా ఆలోచిస్తూ నడుస్తున్నాడు. నేనొచ్చేటప్పటికి ఏంటి మా అమ్మ చెబుతోంది అన్నాడు తిలక్. ఆ ఏమీ లేదు, మా అమ్మదంతా వట్టి చేదస్తమండి. నేనేదో డబ్బు ఖర్చు పెట్టేస్తున్నానని పాడైపోతున్నానని అనుకుంటుంది. ఐదేళ్ల కుర్రాడప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు అలాగే ఉండాలంటోంది. తన మాటలు ఆనంద్ సరిగ్గా వింటున్నట్టు తోచలేదు తిలక్కు. అందువల్ల మానివేశాడు. బస్సు కదిలేదాకా ఉండి వెళ్ళిపోయాడు తిలక్.